నమస్తే, N three news కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు. తప్పిన మోంతా తుఫాన్ గండం, ఊపిరి పీల్చుకున్న అధికార యంత్రాంగం, రైతులకు తీవ్ర నష్టం. తుఫాన్ ప్రభావంతో చెరువులో కలిసిన నివాసాలు, భయాందోళనలో లబ్ధిదారులు. నావూరు పెద్దవాగును పరిశీలించిన కాకాని, కూటమి పాలన, నేతల తీరుపై విమర్శ. కందుకూరులోని పునరావాస కేంద్రాలను పరిశీలించిన ఎమ్మెల్యే ఇంటూరి, సౌకర్యాలపై ఆరా. వైభవంగా శ్రీ వేణుగోపాల స్వామి ఆలయ పునర్నిర్మాణ శంకుస్థాపన మహోత్సవంలో పాల్గొన్న చిన్నజీయర్ స్వామి. ఒక గండం గడిచింది. మోంతా తుఫాను తీరం దాటింది. నర్సాపురం సమీపంలో అర్ధరాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల మధ్య తీవ్ర తుఫాన్ తీరం దాటింది. తుఫాన్తో నెల్లూరులోని సముద్రాలు అల్లకల్లోలంగా మారింది. జిల్లా వ్యాప్తంగా ప్రజలకు ఊరటనిచ్చింది. కానీ రైతులకు కన్నీరు మిగిల్చింది.
గత మూడు రోజులుగా కంటిపై కునుకు లేకుండా చేసిన మొంథా తుఫాన్ నరసాపురం వద్ద అర్ధరాత్రి పదకొండున్నర నుంచి పన్నెండున్నర గంటల మధ్య తీరం దాటింది. తుఫాన్ నేపథ్యంలో ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా జిల్లా యంత్రాంగం ముందస్తుగా అన్ని చర్యలు చేపట్టారు. ఎలాంటి ఇబ్బంది తలెత్తకపోవడంతో యంత్రాంగమంతా హమ్మయ్య అంటూ ఊపిరి పీల్చుకున్నారు. ఈ తుఫాన్ ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా మంగళవారం తెల్లవారుజాము నుంచి అర్ధరాత్రి వరకు ఎడతెరిపి లేకుండా జోరు వాన కురిసింది. దీంతో ప్రధాన రహదారులన్నీ జలమయమయ్యాయి. వాగులు పొంగి పొర్లాయి. విద్యుత్ స్తంభాలు, భారీ చెట్లు నేలకొరిగాయి. ఎక్కడికక్కడ రాకపోకలు స్తంభించిపోయాయి. ఈ తుఫాన్ గండం నుంచి ప్రజలకి ఊరటనిచ్చినా రైతాంగానికి మాత్రం కన్నీరుని మిగిల్చింది. నష్టపోయిన రైతులు రోడ్డెక్కారు. తమను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు.
మోంతా తుఫాను ప్రభావంతో జగదేవిపేటలో అరటి తోటలు నేలమట్టమయ్యాయి. లక్షల నష్టాన్ని మిగిల్చిందని ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని కూకటి వెంకటేశ్వర రెడ్డి వేడుకుంటున్నారు.
మోంతా తుఫాన్ పడి నిమిషాల్లో రైతుకు కడగండ్లు మిగిల్చింది. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం జగదేవిపేట గ్రామానికి చెందిన కూకటి వెంకటేశ్వరరెడ్డి నాలుగు ఎకరాల భూమిలో అరటి సాగు చేశారు. కంటికి రెప్పలా కాపాడుకుంటూ కోత దశకు వచ్చిన పంటను మోంతా తుఫాను నేల కూల్చింది. రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు, గాలులకు పంట మొత్తం నేల కూలిపోయింది. లక్షల రూపాయలతో సాగు చేసిన అరటి ఒక్క రాత్రిలో నేలపాలవడంతో రైతు ఆవేదన వర్ణనాతీతంగా ఉంది. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం స్పందించి ఆర్థిక సాయాన్ని ప్రకటించాలని, నష్టపోయిన రైతులకు ప్రభుత్వం తక్షణ సహాయం అందించాలని రైతులు కోరుతున్నారు.
సీతారామపురంలోని రైతులకు మోంతా తుఫాను కన్నీరు మిగిల్చింది. చేతికి వచ్చిన పంట అంతా నీటి పాలైపోయిందని రైతులు బోరున విలపిస్తున్నారు. వెంటనే ప్రభుత్వం తమను ఆదుకోవాలని వేడుకుంటున్నారు.
అకస్మాత్తుగా ముంచుకొచ్చిన మోంతా తుఫాన్ కారణంగా సీతారామపురం మండల పరిధిలోని సంగసానిపల్లి, నాంచారమ్మపల్లి, సింగారెడ్డిపల్లి గ్రామాల్లో రైతులు సాగు చేసిన వరి పంటను తుఫాన్ తీవ్రంగా నష్టం చేసిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వర్షాల కారణంగా పొలాలు, కాలువలను తలపించడమే కాకుండా చేతికి వచ్చిన పంట నీటి పాలైందన్నారు. పంట కోతకు వచ్చిన సమయంలో గాలివాన వచ్చి నీట మునిగిపోవడంతో తీవ్రంగా నష్టపోయామని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. పొలాల్లో నీరు చేరి వరి పంట నేలగొరిగి మొలకెత్తుతుందని వాపోయారు. పంట సాగు చేసిన ప్రతిసారి వర్షాల వల్లనే నష్టపోతున్నామని మమ్మల్ని ప్రభుత్వం ఆదుకోవాలని వారు కోరారు.
తుఫాన్ ప్రభావంతో కావలి డివిజన్లో సరాసరి నూట అరవై ఒకటి పాయింట్ రెండు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. దీంతో వాగులు వరద నీటితో పొంగి పొర్లాయి. లోతట్టు ప్రాంతాల్లోని ఇళ్లలోకి వరద నీరు చేరడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు.
మోంతా తుఫాను ప్రభావంతో కావలి డివిజన్లో భారీ వర్షం కురిసింది. దీంతో చెరువులు నిండి అలుగులు పారాయి, కాలువలు పొంగి పొర్లాయి, వాగులు ఉధృతంగా ప్రవహించాయి. వరద నీరు లోతట్టు ప్రాంతాల్లో ఉండే నివాసాల్లోకి చేరి నానా అవస్థలు పడ్డారు. మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుంచి బుధవారం ఉదయం ఎనిమిది గంటల వరకు కావలి డివిజన్లో సరాసరి నూట అరవై ఒకటి పాయింట్ రెండు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. కావలి మండలంలో రెండు వందల ముప్పై ఏడు మిల్లీమీటర్లు, అల్లూరు నూట ఎనభై ఒకటి, దగదర్తిలో నూట ఎనభై, విడవలూరు నూట డెబ్బై ఏడు, జలదంకిలో నూట అరవై తొమ్మిది, కొడవలూరు నూట అరవై, బోగోలు నూట అరవై, కలిగిరి నూట ముప్పై తొమ్మిది, వింజమూరు నూట ఇరవై రెండు, దుత్తలూరులో ఎనభై ఐదు మిల్లీమీటర్ల వంతున వర్షపాతం నమోదైంది. కావలి పట్టణం, జలదంకి, అల్లూరు, బోగోలు మండలాల్లో వాగులు ఉధృతంగా పారాయి. అదేవిధంగా లోతట్టు ప్రాంతాల్లో ఇళ్లలోకి నీళ్లు చేరి అక్కడి వారు నానా అవస్థలు పడ్డారు. కావలి పట్టణంలో వినాయక కాలనీలో వైకుంఠపురం, అనపగుంట వద్ద ఇళ్లలో నీళ్లు చేరాయి. నిర్మాణంలో ఉన్న రైల్వే అండర్ పాస్ పూర్తిగా నీటితో నిండిపోయింది.
మద్దూరుపాడులోని టిడ్కో నివాసాలు చెరువులో కలిసిపోయాయి. దీంతో లబ్ధిదారులు బయటకు రావాలంటేనే భయాందోళన చెందుతున్నామని మీడియాతో తమ గోడును వెలబోసుకున్నారు.
నెల్లూరు జిల్లా కావలి పట్టణం మద్దూరుపాడు వద్ద నిర్మించిన టిడ్కో నివాస సముదాయం ఆనెమడుగు చెరువులో కలిసిపోయింది. చెరువును ఆనుకుని నిర్మించిన టిడ్కో ఇళ్లకు లోతట్టు నీళ్లు చేరిపోయాయి. చెరువుకు దగ్గరలో ఉన్న మూడు వీధుల్లో అపార్ట్మెంట్లోని గ్రౌండ్ ఫ్లోర్లోకి నీళ్లు చేరిపోయాయి. ఇక్కడ నడుముల లోతులో నీళ్లు ఉండడంతో బయటకు వచ్చేందుకు హడలిపోతున్నారు. చిన్నపిల్లలు ఎక్కడ నీటిలో దిగుతారేమోనని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వరదకు నీళ్లలో కొట్టుకొచ్చే పాములు, ఇతర విషపురుగులు ఇళ్లల్లోకి చేరుతున్నాయని భయపడుతున్నారు. ఈ సందర్భంగా అక్కడ నివసించేవారు మీడియాతో వారి గోడును వెళ్లబోసుకున్నారు.
మద్దూరుపాడు
ఎన్ని దిగిపోవాలి అప్పుడు
వద్ద.
అసలు ఎన్ని దిగిపోవాలంట. ఆహార పొట్లాలు ఉంది. ఇట్లా అమ్మా.
ప్రతి వర్షాకాలంలో కూడా ఇదే పరిస్థితి. అప్పటి నుంచి నీళ్లు వస్తాయి, డ్రైనేజ్ ప్రాబ్లం కూడా ఉంది. వా తుఫాను వల్ల ఏంటంటే వా కరెంటు పోతే ఒక రోజు రెండు రోజులు కూడా రావట్లేదు. రకరకాల సమస్యలు ఇక్కడ. ఈ వర్షాల వల్ల ఈ పురుగు పుట్ర పాములన్నీ చేరుతున్నాయి, చాలా ఇబ్బందిగా ఉంది. తొందరగా ఈ ఈ సమస్యలు పరిష్కరించే విధంగా ప్రభుత్వం చూడవలసిందిగా కోరుతుంది. నిత్యావసర సరుకులు తెచ్చుకున్నానికి కూడా ఇబ్బంది అవుతుంది. బండ్లు తీసుకోవడానికి కూడా లేదు, మోకాళ్ళ ఎత్తుల పైన నీళ్ళు వస్తున్నాయి. పవర్ సప్లై లేదు, రాత్రి నుంచి పవర్ సప్లై లేదు. ఈ ఇక మోకల ఈ డ్రైనేజ్ సిస్టంలో పురుగు పుట్ర దోమలు ఎక్కువైపోయినాయి ఇక్కడ. ఇవన్నీ సంస్కరణ ఏమీ లేదు ప్రస్తుతానికి, ఇంకా ఏం రాలేదు, ఇంకా ఎవరు రాలేదు.
ప్రభుత్వం నుంచి మీకు ఏమైనా సహాయం అందిందా? ఎవరు రాలేదు.
భవిష్యత్తులో వరద సమస్యలు తలెత్తకుండా చూస్తామని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. మద్దూరుపాడు, సర్వాయిపాలెం తదితర గ్రామాల్లో ఎమ్మెల్యే విస్తృతంగా పర్యటించారు. వరద ప్రాంతాలను స్వయంగా పరిశీలించి అక్కడి ఇబ్బందులను తెలుసుకున్నారు.
కావలి మండలం మద్దూరుపాడు, సర్వాయపాలెం, గుమ్మడి బొందల గ్రామాల్లో కావలి ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి బుధవారం విస్తృతంగా పర్యటించారు. వరద ప్రాంతాలను ఆయన స్వయంగా పరిశీలించి మొంథా తుఫాను ధాటికి గత మూడు రోజులుగా కురిసిన భారీ వర్షాలకు వరద నీరు గ్రామాలను ముంచెత్తింది. ముందుగా మద్దూరుపాడులో నీట మునిగిన టిడ్కో నివాసాలను పరిశీలించి స్థానికులతో మాట్లాడారు. అందిస్తున్న సహాయక చర్యలను అడిగి తెలుసుకున్నారు. ఇక్కడకు ఆనెమడుగు చెరువు నీరు రాకుండా గోడ నిర్మించేందుకు ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించినట్లు వారికి చెప్పారు. అనంతరం ఆనెమడుగు చెరువును పరిశీలించి రైతులతో మాట్లాడారు. సర్వాయపాలెంలో నీట మునిగిన రామాలయాన్ని, సర్వాయపాలెం మాతినవారిపాలెం మధ్య మన్నంగిదిన్నె రోడ్డుపై వరద నీటిని చూసి కట్టవేయాలని అధికారులకు సూచించారు. మండలంలోని గుమ్మడి బొందల వాగు రాకతో గ్రామానికి రాకపోకలు నిలిచిపోగా ట్రాక్టర్పై తానే డ్రైవింగ్ చేసి వాగును దాటాడు. అక్కడి నుంచి బైక్పై గ్రామానికి చేరుకున్నాడు. గ్రామస్తులతో మాట్లాడి సమస్యలు తెలుసుకుని పరిష్కారానికి కృషి చేస్తానని వారికి హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే వెంట అధికారులు, టీడీపీ నాయకులు ఉన్నారు.
మా కావలి మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి ఏపీ టిడ్కో హౌసెస్ గతంలో లో లెవెల్ ఏరియాలో ఈ కాలనీలు నిర్మించినందువల్ల దాదాపు రెండు వేల రెండు వందల ఇల్లు నిర్మాణం ఇక్కడ జరిగితే ఇప్పటికీ సుమారు ఒక ఐదు వందల కుటుంబాలు ఇక్కడికి చేరటం, దురదృష్టవశాత్తు చెరువుకు పై పక్కనే ఉన్న కారణాన చెరువు కలుజు నిండంగానే కలుజు లెవెల్కి నీళ్లు వాటర్ రాగానే ఏపీ టిడ్కో హౌసెస్లోకి దాదాపు అడుగు నీళ్లు ఈరోజు రావటం, ఈ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు ఇబ్బందులు గురి కావడం కూడా జరుగుతుంది. గతంలో ఎమ్మెల్యేగా నేను గెలిచిన వెంటనే మొట్టమొదటి సందర్శించినటువంటి ప్రాంతం కూడా ఇది. అప్పుడే దీనికి నివేదికలు కూడా తయారు చేసి ప్రభుత్వానికి పంపించడం జరిగింది. చెరువుకు సంబంధించినటువంటి బ్యాక్ వాటర్ ఈ ఏపీ టిడ్కో హౌసెస్లోకి రాకుండా ఉండడం కోసం రిటైనింగ్ వాలు, అదేవిధంగా పైనుంచి క్యాచ్మెంట్ ఏరియాలో నుంచి వచ్చేటువంటి వాటర్ ఏపీ టిడ్కో హౌసెస్లోకి రాకుండా బైపాస్ చేసేదానికి ఒక కెనాలు, అదేవిధంగా ఈ ఏపీ టిడ్కో హౌసెస్లో పడ్డటువంటి వర్షపు నీళ్ళని బయటికి పంప్ చేసేదానికి పంప్ హౌస్ కోసం కూడా ప్రభుత్వానికి నివేదికలు కూడా పంపడం కూడా జరిగింది. వీలైనంత తొందరలో అవి మంజూరు అవుతాయన్నటువంటి ఆశాభావంతో కూడా మేము ఉన్నామనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం.
నావూరు పెద్దవాగును మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పరిశీలించారు. ప్రస్తుత పాలకుల అసమర్థత, చేతగానితనం వల్లే ఈ పరిస్థితి తలెత్తిందని ఆయన ఆరోపించారు.
పొదలకూరు మండలంలోని నావూరు పెద్దవాగును బుధవారం మాజీ మంత్రి, నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా కాకాని మాట్లాడుతూ మోంతా తుఫాన్ నేపథ్యంలో తాను నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటించడం జరుగుతోందన్నారు. అందులో భాగంగా ఈరోజు నావూరు పెద్దవాగును పరిశీలించడం జరిగిందన్నారు. వర్షాకాలం వస్తే నావూరు, చెన్నారెడ్డిపల్లి, భోగసముద్రం, కొండలరాయుడు కండ్రిగ గ్రామాల ప్రజలు బాహ్య ప్రపంచంతో సంబంధాలు కోల్పోతారని అన్నారు. చిన్నపాటి వర్షానికి పెద్దవాగు పొంగి రాకపోకలకు అంతరాయం కలుగుతుండటంతో ఈ గ్రామాల ప్రజలు తరతరాలుగా శోభను అనుభవిస్తున్నారని అన్నారు. వారి పరిస్థితిని గమనించిన తాను మంత్రిగా రెండు వేల ఇరవై మూడులో పెద్దవాగుపై హైలెవెల్ వంతెన నిర్మాణానికి మూడు కోట్ల అరవై రెండు లక్షలు మంజూరు చేయించానని చెప్పారు. మూడు నెలల నుంచి ఐదు నెలల లోపు పూర్తి కావాల్సిన ఈ బ్రిడ్జి కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాదిన్నరైనా ఇప్పటికీ అసంపూర్తిగా ఉందంటే అది ప్రస్తుత పాలకుల అసమర్థత, చేతకానితనం కాదా అని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు బచ్చల సురేష్ కుమార్ రెడ్డి, ఉప సర్పంచ్ వాకాటి శ్రీనివాసులు రెడ్డి, మందల వెంకటశేషయ్య, రావుల ఇంద్రసేన గౌడ్, గోగిరెడ్డి గోపాల్ రెడ్డి, షేక్ అంజాద్, దాదిబత్తిన విజయభాస్కర్ రెడ్డి, నరసింహులు నాయుడు, కాకు పెంచలయ్య, చొప్ప రమేష్, కట్టా పెంచల భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
ఫిబ్రవరి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగున దీనికి నేను శంకుస్థాపన చేశాను ఆ రోజు మంత్రిగా. వెంటనే దానికి సంబంధించినటువంటి పనులు ప్రారంభమయ్యాయి. పనులు ప్రారంభమైన తర్వాత ఎన్నికలు రావడం, ఎన్నికలు వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అందరికీ తెలిసినటువంటి విషయం, ఈ రోడ్డు శరవేగంతో జరుగుతున్నటువంటి రోడ్డు నిర్మాణమే దాదాపుగా అర్ధాంతరంగా ఆగిపోయింది. ఆ తర్వాత మరలా దానికి కాంట్రాక్టర్లు వెళ్ళి కలిసి రకరకాలైనటువంటి ఇబ్బందులు పడి ఆ రోడ్డు నిర్మాణం ప్రారంభించి పూర్తి చేశారు కొంతమేర. ఈరోజు పెద్దవాగు దగ్గరకు వచ్చేటప్పటికి దాని నిర్మాణంలో జాప్యమైంది. అంటే నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నాను అంటే, ఈ రోజు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో ఉండేటువంటి పెద్దలకి ఒకటి అలవాటైపోయింది, ప్రతిదానికి గత ప్రభుత్వం, గత ప్రభుత్వం, గత ప్రభుత్వం అనేటువంటిది. నేను మిమ్మల్ని అడిగేది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తరతరాలుగా ఈ ప్రాంతానికి సంబంధించి సుదీర్ఘకాలంగా ఉన్నటువంటి సమస్యల్ని ఇంతమంది ప్రజాప్రతినిధులు రాలేదు, అన్ని ప్రభుత్వాలు రాలేదు, ఒక్కరు కూడా పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు కదా. మేము వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వ వాటాతో పాటు కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి ఈరోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుడితే, కేంద్ర ప్రభుత్వం నేరుగా నిధులు ఇచ్చేటువంటి కార్యక్రమం, రాష్ట్ర ప్రభుత్వం నిధులతో కూడా సంబంధం లేదు. రాష్ట్ర ప్రభుత్వం వాటా ఇచ్చేస్తే కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చేస్తుంది. ఆ స్కీమ్ కింద పెట్టి దీన్ని తీసుకొస్తే దాదాపుగా ఒకటిన్నర సంవత్సరం మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు నెలల నుంచి ఐదు నెలల లోపల పూర్తి కావాల్సినటువంటి ఈ బ్రిడ్జి నిర్మాణాన్ని మీరు పూర్తి చేయలేకపోయారు అంటే మీ అసమర్థత, మీ చేతకానితనం కాదనేటువంటిది ప్రశ్నించుకోవాల్సినటువంటి పరిస్థితి.
భారీ వర్షాల నేపథ్యంలో రాజుపాలెం వద్ద భారీ చెట్టు రోడ్డుకు అడ్డంగా పడిపోయింది. వెంటనే అధికారులు స్పందించి జేసీబీ సాయంతో ఆ చెట్టును తొలగించి యథావిధిగా రాకపోకలు సాగించారు.
మొంథా తుఫాన్ కారణంగా గత రాత్రి కురిసిన గాలివానకు నెల్లూరు జిల్లా కలువాయి మండలం రాజుపాలెం సోమశిల రహదారి మధ్యలో భారీ చెట్టు రహదారికి అడ్డంగా ఒరిగిపోయింది. దీంతో గత రాత్రి నుంచి వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఈ విషయం తెలుసుకున్న పోలీస్, ఆర్అండ్బి, పంచాయతీ, రెవెన్యూ అధికారులు ఘటనా స్థలానికి చేరుకుని రోడ్డుకు అడ్డంగా పడిపోయిన చెట్టుని జేసీబీ సహాయంతో తొలగించారు. ఈ క్రమంలో రాజుపాలెం సోమశిల మధ్య రాకపోకలు యథావిధిగా కొనసాగుతున్నాయి. వెంటనే స్పందించిన అధికారులకు స్థానిక ప్రజలు, వాహనదారులు ధన్యవాదాలు తెలియజేశారు.
మోంతా తుఫాను నేపథ్యంలో బ్రాహ్మణపల్లి బాట మార్గంలో జాతీయ రహదారిపై వరద నీరు చేరింది. దీంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఆత్మకూరు సీఐ గంగాధర్, ఎస్ఐ శ్రీనివాసరావు, తహసీల్దార్ అనిల్ కుమార్లు వెంటనే స్పందించి ఘటనా స్థలానికి చేరుకుని జేసీబీ సాయంతో వర్షపు నీటిని తొలగించారు.
నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం బ్రాహ్మణపల్లి బాట మార్గ మధ్యంలో ఐదు వందల అరవై ఐదు జాతీయ రహదారిపై భారీగా వరద నీటి ప్రవాహం చేరడంతో కాసేపు రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. సమాచారం అందుకున్న ఎస్ఐ శ్రీనివాసరావు తక్షణమే స్పందించి ఉన్నతాధికారులకు సమాచారమిచ్చారు. అధికారులు ఘటనా స్థలానికి చేరుకునే లోపు జేసీబీని ఏర్పాటు చేసి రోడ్డుపై పారుతున్న వర్షపు నీటిని తొలగించారు. ఆత్మకూరు సీఐ గంగాధర్, తహసీల్దార్ అనిల్ కుమార్ యాదవ్ ఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని సమీక్షించారు. తుఫాన్ నేపథ్యంలో వాహనదారులు అప్రమత్తంగా ఉండి ప్రయాణాలు చేయాలని అధికారులు సూచించారు. మంగళవారం అర్ధరాత్రి వరకు తుఫాన్ హెచ్చరికలతో క్షణం తీరిక లేకుండా పనిచేసిన ఎస్ఐ శ్రీనివాసరావు తక్షణమే స్పందించి వరద నీటిని తొలగింపజేసి ట్రాఫిక్ అంతరాయాన్ని తొలగించినందుకు ప్రజలు ఎస్ఐ శ్రీనివాసరావును ప్రశంసిస్తున్నారు. ఆత్మకూరు సీఐ గంగాధర్, తహసీల్దార్ అనిల్ కుమార్ యాదవ్ ఎస్ఐను అభినందించారు.
కందుకూరులోని పాలిటెక్నిక్ కళాశాలలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలను ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు పరిశీలించారు. కేంద్రంలో ఏర్పాటు చేసిన వసతులు, సౌకర్యాల గురించి స్వయంగా ప్రజల్ని ఆయన అడిగి తెలుసుకున్నారు. ఎవరికి ఇబ్బందులు రాకుండా చూడాలని అధికారుల్ని ఆదేశించారు.
నెల్లూరు జిల్లా కందుకూరులో మోంతా తుఫాను కారణంగా పాలిటెక్నిక్ కళాశాలలో ఉన్న తుఫాన్ పునరావాస కేంద్రాన్ని స్థానిక శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు పరిశీలించారు. పునరావాస కేంద్రాల్లోని బాధితులకు అందుతున్న సౌకర్యాల గురించి వారిని అడిగి తెలుసుకున్నారు. ఎవరికైనా ఇబ్బందులు ఉంటే తెలుసుకుని వెంటనే వాటిని పరిష్కరించాలని ఎమ్మెల్యే అధికారులను ఆదేశించారు. ఈ పునరావాస కేంద్రంలో మెడికల్ క్యాంపును ఏర్పాటు చేసి బాధితులకు ఆహారం, దుప్పట్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ అనూష, తహసీల్దార్ లావణ్య, పట్టణ టీడీపీ అధ్యక్షులు దామ మల్లేశ్వరరావు, నాయకులు కోటా కిషోర్, ప్రవీణ్, సుధీర్ తదితరులు పాల్గొన్నారు.
ఈ ముంతా తుఫాను ఈ రాష్ట్ర ప్రజలు ఏ విధంగా గత నాలుగు రోజుల నుంచి భయభ్రాంతులకు గురయ్యాం. ఈ రాష్ట్ర ప్రజల్ని ధైర్యం చెప్పి ఎప్పటికప్పుడు ప్రజాప్రతినిధులతో, అధికారులతో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రియల్ టైం గవర్నర్స్లో కంప్లీట్గా గంట గంటకి మానిటరింగ్ చేసి రాష్ట్రంలో ఈ విపత్తుని ఏ విధంగా ఎదుర్కొన్న ఎదుర్కోవాలి, మీరు ఎప్పటికప్పుడు ప్రజలకి ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పి ప్రజాప్రతినిధులను, అధికారులను ఇద్దరిని సమన్వయం చేసి ఈ విపత్తుని ఎదుర్కోవడం జరిగింది.
తుఫాన్ దాటికి పార్లపల్లి గిరిజన కాలనీలో నేలకూలిన ఇంటి స్లాబ్ను ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పరిశీలించారు. పునరావాస కేంద్రంలోని ప్రతి కుటుంబానికి మూడు వేల రూపాయల నగదు, ఇరవై ఐదు కేజీల బియ్యం అందజేస్తామని చెప్పారు.
విడవలూరు మండలం పార్లపల్లి గిరిజన కాలనీలో ఇంటి స్లాబ్ నేలకూలింది. నేలకూలిన ఇంటిని అధికారులతో కలిసి కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అధికారులు, నాయకులు అప్రమత్తమై లోతట్టు ప్రాంతాలలోని ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించడం జరిగిందని, లేకుంటే స్లాబ్ కూలిన సమయంలో కుటుంబ సభ్యులు ఇంట్లో ఉంటే పెను ప్రమాదం సంభవించేదని అన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు పునరావాస కేంద్రాల్లో ప్రతి కుటుంబానికి మూడు వేల రూపాయలు నగదు, ఇరవై ఐదు కేజీల బియ్యం అందజేయడం జరుగుతుందని ఆమె తెలిపారు. పునరావాస కేంద్రాల్లో ఉన్న వారి వివరాలు స్థానిక తహసీల్దార్లు పర్యవేక్షించాలన్నారు. రానున్న వర్షాకాలం నాటికి ప్రజలు ఇబ్బంది పడకుండా గిరిజన కాలనీలో ప్రతి ఒక్కరికి ఇంటి నిర్మాణం చేపట్టడం జరుగుతుందని వారికి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో అధికారులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
రీహాబ్స్లో ఉన్న ప్రతి కుటుంబానికి మూడు వేలు లెక్కన ఇరవై ఐదు కేజీలు బియ్యము, ఒక కేజీ కందిపప్పు, అలాగే ఒక కేజీ నూనె, ఒక కేజీ ఎ- ఎర్రగడ్డలు, ఒక కేజీ ఉల్లగడ్డలు, అదేవిధంగా ఒక కేజీ కందిపప్పు, ఇవన్నీ కూడా ఇస్తున్నారు. ఎవరైతే అక్కడ ఉన్నారో ఎంఆర్ఓలకి అందరికీ కూడా ఆల్రెడీ ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే రీహాబ్స్లో ఉన్నారో వాళ్ళందరికీ ప్రతి కుటుంబానికి ఇవి అందజేస్తాం. అదేవిధంగా మీరందరూ మేము కలెక్టర్ గారితో మాట్లాడి ఆల్రెడీ డెసిషన్ తీసుకున్నాం కాబట్టి ఇల్లు మళ్ళీ కట్టిస్తున్నాం కాబట్టి మీకు తాత్కాలికంగా ఇక్కడ ఒక షెడ్ లాగా ఏర్పాటు చేస్తాం. దాంట్లో మీరందరూ ఉంటే ఇమీడియట్గా మళ్ళీ వర్షాకాలం వచ్చేటప్పటికైనా మీకు ఇబ్బంది లేకుండా ఇల్లు కట్టిస్తామని చెప్పి ప్రభుత్వం తరఫున సీఎం చంద్రబాబు నాయుడు గారి తరఫున కలెక్టర్ గారు అందరూ.
ఓ గుర్తు తెలియని వ్యక్తి మృతదేహం లభ్యమైన ఘటన కోవూరు మండలం స్టౌబేడి కాలనీలో చోటు చేసుకుంది. మృతదేహం పూర్తిగా గుర్తుపట్టలేని విధంగా కుళ్లిపోవడంతో ఎవరనేది గుర్తించలేకపోతున్నామని సీఐ సుధాకర్ రెడ్డి తెలిపారు. విచారణలో పూర్తి వివరాలు తెలియాల్సి ఉందని ఆయన చెప్పారు.
నెల్లూరు జిల్లా కోవూరు మండల పరిధిలోని స్టౌబిడి కాలనీ లక్ష్మీనారాయణపురం పక్కన ఉన్న వేగూరు కాలువలో గుర్తు తెలియని వ్యక్తి మృతదేహం లభ్యమైంది. కాలువ నుంచి దుర్వాసన రావడంతో స్థానికులు గుర్తించి పోలీసులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న కోవూరు సీఐ సుధాకర్ రెడ్డి సిబ్బందితో అక్కడికి చేరుకుని సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. స్థానికులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం సీఐ సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ ఇటీవల భారీ వర్షాల కారణంగా పై ప్రాంతాల నుంచి నీటి ప్రవాహంతో కాలువలో కొట్టుకువచ్చి ఉంటుందని తెలిపారు. మృతదేహం పూర్తిగా గుర్తుపట్టలేని విధంగా కుళ్లిపోవడంతో ఎవరనేది గుర్తించలేకపోతున్నామన్నారు. విచారణలో పూర్తి వివరాలు తెలియాల్సిందని తెలిపారు.
వేగూరు కాలువ ఇది కనిగిరి రిజర్వాయర్ నుంచి వేగూరు దాటిన తర్వాత పెన్నా నదిలో కలిసి సముద్రంలో కలిసింది. ఈ కాలువలో నీటి ప్రవాహం ఉధృతంగా ఉంది ఉన్న సైక్లోన్ ఎఫెక్ట్ వల్ల. దీనిలో ఒక గుర్తు తెలియని మగ శవం, సుమారు వయసు నలభై నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్య ఉండొచ్చు, మగ మనిషి, పూర్తిగా అతను గుర్తుపట్టలేని విధంగా ఉంది. మూడు రోజుల నుంచి నాలుగు రోజులు అయిపోయి ఉండొచ్చు చనిపోయి, బాగా పురుగులు పట్టేసి గుర్తుపట్టలేని విధంగా ఉంది. ఆ శవం ఉందని సమాచారం తెలిసి ఇక్కడికి వచ్చి మా సిబ్బందితో కలిసి దాన్ని బయటికి తీయించాం. ఈ దర్యాప్తులో అతను ఎవరు, ఏంటి, ఎలా చనిపోయాడనే మిగతా వివరాలన్నీ కూడా రాబడతాం.
భారీ వర్షం, ఈదురుగాలుల దాటికి సోమశిల గ్రామంలో పలు చెట్లు కూలిపోయి విద్యుత్ వైర్లపై పడ్డాయి. దీంతో గ్రామంలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. మాజీ సర్పంచ్ విజయ్ కుమార్ చొరవతో వెంటనే అధికారులు విద్యుత్తును పునరుద్ధరణ చేశారు.
నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం సోమశిల గ్రామంలో గత రాత్రి భారీగా ఈదురుగాలులకు సోమశిల గ్రామంలో చెట్లు కరెంటు మెయిన్ వైర్లపై పడడంతో విద్యుత్ సరఫరాకు అంతరాయం కలిగింది. గత రాత్రి నుంచి కరెంటు లేకపోవడంతో సోమశిల మాజీ సర్పంచ్ ఉప్పల విజయ్ కుమార్ విద్యుత్ సిబ్బందితో మాట్లాడి సమాచారం ఇచ్చారు. తక్షణమే స్పందించిన అధికారులు వైర్లపై పడిన చెట్లను జేసీబీ సహాయంతో తొలగించి కరెంటు సప్లైను త్వరగా అందేలా చర్యలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో సోమశిల ఎస్ఐ శ్రీనివాసులు రెడ్డి, విద్యుత్ లైన్మెన్ రమణయ్య ఉన్నారు. చొరవ చూపిన మాజీ సర్పంచ్ ఉప్పల విజయ్ కుమార్కి ప్రజలు ధన్యవాదాలు తెలియజేశారు.
మోంతా తుఫాన్ నేపథ్యంలో సంగంలోని పెన్నా నదికి మూడు పెద్ద బోట్లు కొట్టుకొచ్చాయి. ఈ బోట్లు ఆనకట్ట వద్ద ఇరుక్కుపోవడంతో బ్యారేజీకి పెద్ద ప్రమాదం తప్పిందని గ్రామస్తులు చర్చించుకున్నారు.
సంగంలో పెన్నా నదిలోకి మూడు పెద్ద బోట్లు కొట్టుకొచ్చాయి. ఇసుక రీచ్లో ఇసుక తవ్వకం కోసం తీసుకొచ్చిన బోట్లు తుఫాన్ నేపథ్యంలో నిలపడం కోసం పక్కనే ఉన్న వంతెనకు కట్టేశారు. వేగంగా వచ్చే వరద ప్రవాహానికి తాడుతో పాటు తెంచుకొని పెన్నా నదిలోకి కొట్టుకొచ్చాయి. ఆనకట్ట వద్ద ఇరుక్కోవడంతో బ్యారేజీకి పెద్ద ప్రమాదం తప్పింది. అధికారులు స్పందించి త్వరితగతిన చర్యలు తీసుకుని బోట్లు తొలగించకపోతే బ్యారేజీకి ముప్పు వాటిల్లే ప్రమాదం ఉంది.
నెల్లూరు మూలాపేటలోని శ్రీ వేణుగోపాల స్వామి ఆలయ పునర్నిర్మాణ శంకుస్థాపన మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి స్వహస్తములతో శాస్త్రోక్తంగా శంకుస్థాపన చేశారు. మంత్రి ఆనంతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మన జాతి వైభవానికి ఆలయాలు మూలాధారాలు. పురాతన ఆలయాల ప్రాచీన చరిత్రను కాపాడుకోవడం మనందరి బాధ్యత అని పరమహంస పరివ్రాజకాచార్యులు శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి అనుగ్రహ భాషణం చేశారు. నెల్లూరు మూలాపేటలోని శ్రీ రుక్మిణి సత్యభామ వేణుగోపాల స్వామి ఆలయ శంకుస్థాపన మహోత్సవం శ్రీ చిన్నజీయర్ స్వామివారి శాస్త్రోక్తంగా నిర్వహించారు. హోమశాలలో ప్రత్యేక పూజల అనంతరం వేణుగోపాల స్వామి ఉప ఆలయాల పునర్నిర్మాణానికి శంకుస్థాపన పూజా కార్యక్రమాలను నిర్వహించారు. భక్తుల గోవింద నామస్మరణలతో వేద మంత్రోచ్చరణలు, అచంచలమైన భక్తి విశ్వాసాలతో ఆలయ శంకుస్థాపన మహోత్సవం నేత్రపర్వంగా జరిగింది. భారతదేశం మొత్తం మీద తెలుగువారికి ఉన్న చరిత్ర మరెవ్వరికీ లేదని చినజీయర్ స్వామి అన్నారు. ఐదు కుటుంబాల నుంచి వంశపారపర్యంగా వస్తున్న ట్రస్టు బోర్డు సభ్యులు ఆలయ పవిత్రతను కాపాడాలనే సంకల్పంతో పెద్దల వారసత్వాన్ని కొనసాగించాలనే ఆలోచన చేయడం సంతోషకరమన్నారు. దేవాదాయ శాఖ మంత్రిగా ఆనం సంకల్పం గొప్పదని స్వామీజీ వ్యాఖ్యానించారు. రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ హరి జవహర్లాల్, జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా, దేవాదాయ శాఖ ఉన్నతాధికారులు, ఆలయ ట్రస్ట్ బోర్డు సభ్యులు, ప్రముఖులు, భక్తులు పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
దయ వల్ల అన్ని సక్రమంగా జరిగి వాళ్ళు.
ఆ తర్వాత పాపిరెడ్డి సుబ్బమ్మ దంపతులు వారి యొక్క యావదాస్తిని స్వామివారి.
పంచాయతీ ఖరారునామా అనుసరించి దానపత్రంగా రాసి రిజిస్టర్ చేసి ఉన్నారు. ఎంతో మంది నమ్మి ఇక్కడికి వచ్చి ఆ ప్రసాదాన్ని అందించి పది రోజుల పాటు.
నా ముందుకు వచ్చేస్తా నేను.
తదుపరి దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు శ్రీ ఎం హరిజవహర్ లాల్ గారిని ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. గారిని ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. వేమిరెడ్డి విజయ భాస్కర్ రెడ్డి గారిని ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. తదుపరి శ్రీ పుట్టా విజయ్ కుమార్ గారిని దేవాదాయ శాఖ చీఫ్ ఇంజనీర్ శేఖర్ గారిని ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. తప్పిన మోంతా తుఫాన్ గండం, ఊపిరి పీల్చుకున్న అధికార యంత్రాంగం, రైతులకు తీవ్ర నష్టం. తుఫాన్ ప్రభావంతో చెరువులో కలిసిన నివాసాలు, భయాందోళనలో లబ్ధిదారులు. నావూరు పెద్దవాగును పరిశీలించిన కాకాని, కూటమి పాలన, నేతల తీరుపై విమర్శ. కందుకూరులోని పునరావాస కేంద్రాలను పరిశీలించిన ఎమ్మెల్యే ఇంటూరి, సౌకర్యాలపై ఆరా. వైభవంగా శ్రీ వేణుగోపాల స్వామి ఆలయ పునర్నిర్మాణ శంకుస్థాపన మహోత్సవంలో పాల్గొన్న చిన్నజీయర్ స్వామి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.